కార్తీక దీపం – ఆ వెలుగు వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. ఓం నమ శివాయ, కార్తీక దామోదరాయ. మనిషి జీవితంలో చీకట్లు ఎన్నో, వాటిని పారద్రోలడానికి ఒక చిన్న దీపం చాలు. అయితే ఆ దీపం కేవలం నూనెతో వెలిగేది కాదు, దానిలో భక్తి ఉంటుంది, ఆరాధన ఉంటుంది, ఆత్మశుద్ధి ఉంటుంది. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది Middleclass1976. కార్తీక మాసం అది దేవతలకే ప్రీతికరమైన పవిత్ర కాలం. ఈ మాసంలో వెలిగే ఒక్క దీపం కూడా మన పాపాలను దహనం చేస్తుంది, మన మనసులోని చీకట్లను తొలగిస్తుంది, మోక్ష ద్వారాలను తెరుస్తుంది. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దీపం ఎందుకు అంత పవిత్రమో? ఎందుకు ఈ మాసంలోనే దీపం పెట్టడం ఆధ్యాత్మికంగా అత్యంత శ్రేష్టమా? ఈ మాసంలో దీపం పెట్టడం వల్ల పురాణాల ప్రకారం కార్తీక మాసం అనేది దేవతలే భూమికి దిగివచ్చే సమయం అని, విష్ణువు యోగ నిద్రలో నుండి లేచి భక్తుల కోరికలను నెరవేర్చే మాసం అని, శివుడు ఈ నెలలో తన భక్తులను తానే దిక్కుగా నిలుస్తాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఈ మాసానికి పుణ్యమాసం అని పేరు పెట్టారు. ఇందులో చేసిన ఒక్క పుణ్యకార్యం 100 రెట్లు ఫలితాన్నిస్తుంది. కార్తీక మాసంలో స్నానం, దీపదానం ఈ మూడు మోక్షానికి దారి చూపే త్రివేణి అని చెప్తారు. దీపం చూడడానికి చిన్నదే కానీ అర్థం అతి లోతైనది. నూనె అంటే మన పాపాలు, వత్తి అంటే మన మనస్సు, జ్యోతి అంటే దేవుని కరుణ. దాన్ని వెలిగించడం అంటే మన అజ్ఞానం అనే చీకటిని దహనం చేయడం. ఒక దీపం వెలిగినప్పుడు అది దేవుని సాక్షాత్కారం లాంటిది. అది మనసులోని భయాన్ని, అనుమానాన్ని, చీకటిని నశింపజేస్తుంది. నూనె తగ్గిపోతే దీపం మసకబారుతుంది కదా, అలాగే మన భక్తి తగ్గిపోతే మన ఆత్మలోని కాంతి మసకబారుతుంది. అందుకే ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించడం మన భక్తిని సజీవంగా ఉంచే సాధనం. దీపం ఎక్కడ ఎప్పుడు పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందామా? ఉదయం స్నానం తర్వాత తులసి చెట్టు ముందు దీపం వెలిగిస్తే అది సూర్యారాధన. సాయంత్రం శివాలయం ముందు దీపం వెలిగిస్తే అది శివారాధన. తులసి ముందు వెలిగించే దీపం సప్తలోకాలలో వెలుగునిస్తుంది. నది దగ్గర వెలిగించే దీపం పితృదోషాన్ని నశింపజేస్తుంది. దేవాలయం ముందు దీపం పాపరాశిని కరిగిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున దీపారాధన చేస్తే విష్ణు, శివ అనుగ్రహం రెండు లభిస్తాయి. ఇది శ్రీవారి ప్రసన్నతకు అత్యంత శుభమైన సమయం. నారద పురాణం ప్రకారం పార్వతీదేవి ఒకసారి శివుణ్ణి ఇలా అడిగింది, ప్రభు, ఒక్క దీపం వెలిగిస్తేనే ఇంత పుణ్యం వస్తుందా అన్నారు. అప్పుడు శివుడు అన్నారు కదా, ఓ పార్వతి, ఆ దీపకాంతి యమలోకాన్ని చేరి పాపాలను కరిగిస్తుంది, మోక్ష ద్వారాలను తెరుస్తుంది అని స్వామి సెలవిచ్చారు.
మళ్ళీ పద్మపురాణం ప్రకారం ఒక పాపాత్ముడు యాదృచ్ఛికంగా దీపం వెలిగించాడు. దాని వెలుగులో భక్తి జ్వాల మెలకువై అతను సత్యాన్ని తెలుసుకొని విష్ణులోకాన్ని చేరాడు. ఇంత శక్తి దీపంలో ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం. కార్తీక పౌర్ణమి రోజున శ్రీనివాసుడికి దీపారాధన చేసిన వారికి సప్త జన్మల పాపాలు కరిగిపోతాయి. స్వామివారి దయ కాంతిగా మారి ఆ భక్తిని కాపాడుతుంది. రోజు దీపం ఎక్కడ వెలిగించాలి, దానివల్ల లభించే ఫలితం ఏంటో ఇప్పుడు చూద్దామా? సోమవారం శివాలయంలో దీపం వెలిగిస్తే ఆరోగ్యము, దీర్ఘాయువు కలుగుతుంది. మంగళవారం హనుమాన్ మందిరంలో దీపం వెలిగిస్తే ధైర్యం, శక్తి కలుగుతుంది. బుధవారం తులసి ముందు దీపం వెలిగిస్తే సౌఖ్యం, శాంతి కలుగుతుంది. గురువారం శ్రీనివాస స్వామికి వెలిగిస్తే జ్ఞానం, వివేకం కలుగుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి దీపం వెలిగిస్తే ధన సంపద, ఐశ్వర్యం కలుగుతాయి. శనివారం శనిదేవుడికి దీపం వెలిగిస్తే కర్మదోష నివారణ కలుగుతుంది. ఆదివారం సూర్యుడికి వెలిగిస్తే దీర్ఘాయుష్మాత్ ఫలితం కలుగుతుంది. దీపం ఎప్పుడు తూర్పు లేదా ఉత్తర దిశలో ఉండాలి. నూనె లేదా నెయ్యితోనే వెలిగించాలి. దీపం ఆరిపోకుండా జాగ్రత్త వహించాలి. దీపం ముందు చిన్న ప్రార్థన చేయాలి. ఓ జ్యోతి, నా లోపల ఉన్న అంధకారాన్ని తొలగించు, భక్తి కాంతితో నా జీవితాన్ని నింపు అని ప్రార్థించాలి. దీపం అంటే వెలుగు కాదు, జీవం. దీపం అంటే జ్ఞానం కాదు, చైతన్యం. దీపం అంటే కేవలం ఆరాధన కాదు, మన ఆత్మ జాగృతి. కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపం మన జీవితాన్ని మారుస్తుంది. మన హృదయంలోని చీకట్లను తొలగిస్తుంది. మన మార్గంలో దేవుని కాంతిని ప్రసరిస్తుంది. అందుకే ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించండి, స్వామి కృపకి పాత్రులు కండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ, శంభో శంకర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you for watching. శుభమస్తు.